వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకాల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ ఆరో తేదీ సోమవారం తులరాశి వారిని మిస్ చేసుకున్నందుకు ఒక వ్యక్తి చాలా బాధపడతారు. మరి ఇంతకీ అక్టోబర్ ఆరో తేదీ నాడు సోమవారం రోజున తులరాశిలో జన్మించిన వ్యక్తులను మిస్ చేసుకున్నందుకు ఏ వ్యక్తి బాధపడతారు, ఎందుకు బాధపడతారు, బాధపడడానికి గల కారణాలు ఏంటి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా మీకు గ్రహ సంచారం ప్రస్తుతం ఏ విధంగా ఉంది, అనుకూలంగా ఉందా లేదంటే ప్రతికూలంగా ఉందా, అసలు జ్యోతిష్య పండితులు ఏమని చెప్తున్నారు, ఎలాంటి సూచనలు చేస్తున్నారు అనే విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో ఈ యొక్క తులరాశి వారిది ఏడవది. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు మరియు విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందిన వారు అవుతారు. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఆర్థికంగా సానుకూలంగా ఉండబోతుంది ప్రస్తుత పరిస్థితుల్లో. ఇక మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే వారి యొక్క గ్రహస్థితి ప్రకారం కాస్త మధ్యమంగా ఉంటుంది. ఇకపోతే ఈ సమయం అనేది విద్యార్థులకైతే బాగా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ సమయంలో తులరాశి వారు ఖర్చులను అదుపులో పెట్టుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఈ రాశికి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహించబోతున్నారు రాబోయే రోజుల్లో. తులరాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు, ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలకు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన తీసుకు అడుగులు వేసి ఖచ్చితంగా సక్సెస్ని సాధిస్తారు. కాకపోతే సక్సెస్ రావడానికి కాస్త టైం పట్టొచ్చు, కానీ ఖచ్చితంగా వీరు అనుకున్న గోల్ను రీచ్ అవుతారు తులరాశి వారు. ఎందుకంటే అంతటి పట్టుదలను కలిగి ఉంటారు. ఎవ్వరు చెప్పినా వినరనమాట. వారికి ఏమనిపిస్తుందా అదే చేస్తారు. కాకపోతే పెద్దవారి మాటలు మాత్రం బాగా గుర్తుపెట్టుకుంటారు, విలువనిస్తారు. ఇక విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో ఈ యొక్క తులరాశి వారికి ప్రస్తుతం అయితే బాగానే నడుస్తూ ఉంటుంది. ఆర్థికంగా పెద్దగా ఇబ్బందులు అయితే లేవండి. మరీ తినడానికి తిండి లేని పరిస్థితులు ఆ విధంగా అయితే ఈ యొక్క రాశి వారికి లేదు. ప్రస్తుతం అయితే బాగానే ఉంటుంది. కాకపోతే ఎవరైతే ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ప్రస్తుతం కాస్త మందకొడిగా ఎక్కడ వేసిన గొంగళి అన్నచందానే ఉంటూ ఏ విధంగానూ కాస్త పని కూడా చేయకుండా నిర్లక్ష్యంగా ఎవరైతే ఉంటారో అటువంటి వారు మాత్రం ప్రస్తుతం కాదు కానీ రాబోయే రోజుల్లో చాలా అంటే చాలా నష్టపోబోతున్నారు. మీకు గ్రహస్థితి ప్రకారం అనుకూలంగా ఉండదండి. అదే మీరు ప్రజెంట్ కష్టపడ్డారు అనుకోండి, రేపటి రోజుల్లో సుఖపడతారు. ఎందుకంటే మీలో చాలామందికి ఏంటి అంటే పూర్వీకుల ఆస్తులు కానివ్వండి, లేదంటే ఏదైనా మీకు అనుకోకుండా ఆస్తులు ఇలాంటివి ఏమీ ఉండవండి thularasi వారికి. ఏది ఏమైనా సరే రెక్కలు ముక్కలు అయ్యే వరకు కష్టపడాల్సిందే, కష్టజీవిగా బతకాల్సిందే బతికినన్నాళ్ళు thularasi వారు. ఈ బతికే క్రమంలో ఏంటి అంటే మీకు ఒక్కసారిగా ఒక అంటే శుక్రుడు మీకు అధిపతి కాబట్టి ఒక్కసారిగా మీకు ఏదో ఒక అదృష్టం లక్ బాగా కలిసి వస్తుందండి. అది కూడా కష్టపడ్డ వ్యక్తులకి, అందరికీ కాదు, గుర్తుపెట్టుకోండి. వారికి ఏంటంటే ఆ టైం బాగా కలిసి వస్తుంది. మీరు కాబట్టి ఏంటి అంటే thularasi వారికి ఆ టైంలో మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందన్నమాట. అలాంటిది లైఫ్ టైంలో ఎప్పుడో ఒకసారి వస్తుంది. అది కూడా కష్టపడి మరి మళ్ళీ ఏదైనా మీకు ఏదైనా ఒకటి ట్రై చేసినప్పుడు, ఒక ప్రయత్నం మీరు చేసినప్పుడు ఫెయిల్ అయినా కానీ మళ్ళీ మీరు ట్రై చేస్తూ ఉంటారు కదా, ఆ సమయంలో ఖచ్చితంగా మీకు లక్ అనేది వస్తుందండి. అలా వస్తుంది తప్ప ఎటువంటి పని చేయకుండా నిర్లక్ష్యంగా ఎవరైతే ఉంటారో, ఏ జరిగేదేదో జరుగుతుందిలే చూద్దాంలే అని ఉన్న వారికి మాత్రం గ్రహాలు కాదు కదా, మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఇంట్లో వారికి కూడా చులకనైపోతారు. కాబట్టి మన కాళ్ళ మీద మనం నిలబడాలి కానీ ఎవరి మీద ఆధారపడకూడదు. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులకు ఉద్యోగాలు బాగానే కలిసి వస్తాయి. బట్ వ్యాపారాలు చేశారంటే దానిలో మాత్రం కింగ్ లాగా రాణిస్తారండి. అది కూడా ఏంటంటే ఒక అవగాహనతో పెట్టి ఉండాలి ఆ యొక్క వ్యాపారాన్ని. అంతేగాని ఏదో పెట్టాంలే అన్నట్టు నిర్లక్ష్యంగా ఉన్నారంటే అది కూడా కలిసి రాదండి. కాబట్టి ఏ వ్యాపారం మీకు కలిసి వస్తుంది, మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మీరు వ్యాపారం పెట్టే ముందే తెలిసిన వారి దగ్గర చూపించుకోండి. అందరికీ అన్ని వ్యాపారాలు కలిసి రావండి, గుర్తుపెట్టుకోండి thularasi వారు. మీ యొక్క పేరు బలం, మీ యొక్క గ్రహస్థితి, మీకు గ్రహానుసారం మీ యొక్క గ్రహం మీ టైం బట్టి మాత్రమే మీకు కొన్ని వ్యాపారాలు మాత్రం కలిసి వస్తాయండి. అందరికీ అన్నీ కలిసి రావు. కాబట్టి అన్నీ ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని మీకు తెలిసిన జ్యోతిష పండితుల దగ్గర తీసుకెళ్ళి ఒకసారి వ్యాపారానికి సంబంధించి మీరు చూపించుకున్నారనుకుంటే ఖచ్చితంగా మీరు వ్యాపారంలో బాగా రాణిస్తారండి. ఎందుకంటే ఈ రాశిలో జన్మించిన వారికి శుక్రుడు అధిపతి కాబట్టి మీకు వరాల మూటని ఇచ్చేస్తాడనమాట. ఎందుకంటే శుక్రుడు ఏ విధంగానంటే అండి, మీకు డబ్బుకు కానివ్వండి, సంపద ఏదైతే మీరు సంపాదిస్తారో ఆ యొక్క ఆస్తికి కానివ్వండి, ఇక అదేవిధంగా చాలా నాలెడ్జ్, వీటన్నిటికీ అధిపతి అనమాట. అదృష్టానికి అధిపతి, సుఖము, శ్రేయస్సు, సంపద వీటన్నిటికీ అధిపతిగా వ్యవహరిస్తాడు శుక్రుడు. కాబట్టి ఏంటంటే మీ ఇలా ఈ యొక్క రాశిలో జన్మించిన వారికి తినటానికి తిండి లేని పరిస్థితులు అయితే అస్సలు ఉండవండి. అసలు ఆ విధాన ఆ విధమైన పరిస్థితులు ఏమీ ఉండవు. ఖచ్చితంగా మీకు కాస్త అంత ఇంత డబ్బు ఉంటుంది, తినటానికి తినటానికి తిండి, ఇల్లు, వాకిలి, బట్ట ఇవన్నీ ఉంటాయి. లోటు అంటూ ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే పక్క వాళ్ళతో పోలిస్తే కాస్త తక్కువ ఉండొచ్చు. అంతేగాని ఈ యొక్క శుక్రుడు మీకు అధిపతి కాబట్టి అంటే ప్రతి ఒక్కటి కూడా నిండుగా ఉంటాయండి. మీకు ఇది లేదు అది లేదు అన్న సమస్యలు అయితే ఉండవు. కానీ కానీ మీలో చాలామంది వ్యక్తులు కష్టపడ్డానికి ప్రయత్నిస్తారు. కష్టపడని వ్యక్తులు మాత్రం అన్ని కొరతేనండి. కష్టపడే వ్యక్తులకు మాత్రం అన్నీ నిండుగా ఉంటాయి. ఎందుకంటే ఆ దైవానికి ఈ యొక్క శుక్రుడు అనేటువంటి వాడు స్పిరిచువల్గా మీరు చాలా గ్రోత్ సాధించేందుకు చాలా సాయం చేస్తాడు. కాబట్టి దైవాన్ని నమ్ముకున్న వారికి ఎప్పుడు కూడా నష్టం కలగదండి. కాకపోతే సక్సెస్ రావడానికి కాస్త టైం పడుతుంది అంతే.
ఇక ఈ యొక్క thularasi వారికి వ్యాపారంతో పాటు టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా మీరు ఉన్నత స్థాయికి వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. ఇక మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తుంటారు, కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మీకు బాగా లాభిస్తుంది. ఇక అదేవిధంగా తాతల కన్నటి ఆస్తులైతే మీకు ఏవి కూడా వచ్చే సూచన కనబడట్లేదండి. ఇక ఈ ఈ యొక్క రాశి చెందిన వారు విద్యా విషయాలపైన అత్యంత ఇష్టత ఇష్టంగా ఉంటారనమాట. తల్లిదండ్రుల కళ్ళ కళ్ళని నిజం చేస్తారు. ఇక ఈ సమయంలో మీరు మీ యొక్క రాశి శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండండి. పోటీదారులు మిమ్మల్ని మీ మానసికంగా వేధించేందుకు అవకాశం ఉంది కాబట్టి ఓర్పు, జ్ఞానంతో ముందుకు సాగండి. మీ జీవితాన్ని మీరు అత్యంత స్థానంగా ఊహించుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. ఇకపోతే అక్టోబర్ ఆరో తేదీ సోమవారం thularasi వారిని వదులుకున్నందుకు, మిస్ చేసుకున్నందుకు ఒక వ్యక్తి చాలా బాధపడతారండి. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని అత్యంత బాగా ఇష్టపడిన వ్యక్తి. అవునండి, మిమ్మల్ని ప్రేమించిన వ్యక్తి, మిమ్మల్ని కోరుకున్న వ్యక్తి, మిమ్మల్ని ప్రేమించడం మాత్రమే కాదు పెళ్లి చేసుకోవాలనుకున్న వ్యక్తి మీరు మిమ్మల్ని ఈ సమయంలో మిస్ చేసుకున్నందుకు చాలా బాధపడతారు. ఆ వారి నుంచి మీకు ఫోన్ కాల్ కూడా రావచ్చు. ఎందుకంటే ఒకానొక టైంలో ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు కానివ్వండి, చెప్పలేం కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కో సిచ్యువేషన్ ఉంటుంది. ఆ సిచ్యువేషన్ బట్టి ఎవరైతే వదులుకున్నారో అటువంటి వారిని thularasi వారిని వదులుకున్నందుకు ఆపోజిట్ పర్సన్ అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు అండి, thularasi వారు అదేవిధంగా వివాహమైన వారు కూడా కావచ్చు, విడాకులు తీసుకోవడం ఇలాంటి వ్యక్తులైనా సరేనండి, thularasi వారిని వదులుకున్నందుకు ఆ వ్యక్తి చాలా బాధపడతారు ఈ సమయంలో. కాబట్టి thularasi వారు వారు కనుక మీకు కాల్ చేసినప్పుడు పాజిటివ్గా రెస్పాండ్ అవ్వండి, కానీ మళ్ళీ వాళ్ళని మీ జీవితంలోకి ఎంటర్ కానివ్వద్దు, జాగ్రత్తగా ఉండండి thularasi వారు. సో చూసారు కదండి thularasi వారు ఈ యొక్క అక్టోబర్ ఆరో తేదీ నాడు మిమ్మల్ని మిస్ చేసుకున్న వ్యక్తి ఏ విధంగా బాధపడతారు, అదేవిధంగా మీకు గ్రహస్థితి ఏ విధంగా ఉంది, రాబోయే రోజులు ఎలాంటి ఫలితాలు మీరు పొందుకోబోతున్నారన్న విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది thularasi వారు? నచ్చిందని అనుకుంటున్నాం. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఈ ఛానల్ ఇప్పటివరకు మీరు మీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.